జిల్లా గ్రంథాలయ కార్యాలయం నందు జాతీయ గ్రంథాలయ యాభై ఏడవ వారోత్సవాల కార్యక్రమంగా నగర మేయర్ పొట్లూరి స్రవంతి పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఆమె చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు.
నాకు बुढ़े कने बुढ़े कने गए और बैठ के बात करते हैं दोनों।
అనంతరం ఆమె మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ కార్యదర్శి కుమార్ రాజా, గ్రంథాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అన్న ఉద్దేశంతో అప్పట్లో చైల్డ్ మ్యారేజెస్ అంటే అప్పుడు అష్టాదశ భవేత్, ఎనిమిది సంవత్సరాలకే కన్యగా భావించి.
ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులకు వ్యాసరచన, వక్తృత్వ పోటీలు నిర్వహించారు.
చిరు సత్కారాన్ని స్వీకరించవలసిందిగా వెంకటేశ్వరరావు గారు, మన మహిళా సిబ్బంది అందరూ కూడా.
చరిత్రని తెలుసుకోవాలని నేను తెలియజేసుకుంటూ ఈరోజు ఇందిరాగారి ఇందిరాగాంధీ గారి జయంతికి, అదేవిధంగా ఆనాడు ఆమె ఎంతో రాజకీయాల్లో రావడానికి పరిజ్ఞానం కోసం ఈ పుస్తకాలను చదవడం వల్లే రాజకీయాల్లో రాణించారని కూడా తెలియచేసుకుంటూ ఈరోజు ఇక్కడికి నన్ను కూడా ఆహ్వానించినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి యాభై ఏడవ వార్షిక గ్రంథాలయ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. కావాలంటే గ్రంథాలయానికి వచ్చే ఆ సమాచారాన్ని సేకరించుకునేవారు. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో మాత్రం ఫోన్ ఉంది. ఫోను, ఇంటర్నెట్ ద్వారా ఎంతో వేగవంతంగా కూడా సమాచారాన్ని తెలుసుకుంటున్నారు. కానీ ఇంటర్నెట్ ద్వారా కూడా తెలియనటువంటి సమాచారం ఇప్పటికి కూడా మనకి గ్రంథాలయ.
యువత గ్రంథాలయాలను ఉపయోగించుకుని మన చరిత్ర, సంస్కృతి వీటన్నిటిని నేర్చుకోవడం ద్వారా మనం ఉద్యోగార్థులు కావడానికి కానీ, సమాజంలో ఉన్నతంగా ఎదగడానికి కానీ గ్రంథాలయాల పాత్ర మరువలేనిదనే విషయాన్ని విన్నవించిన మన మేయర్ గారికి మనందరి తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను. ధన్యవాదాలమ్మా. సమాజంలో గ్రంథాలయాల ప్రాముఖ్యతను తెలియజేస్తూ గ్రంథాలయాలు మన ఉన్నతికి ఎలా ఉపయోగపడతాయనే అతి ముఖ్యమైన విషయాలు విన్నవించిన
ఎంతవరకు మీరు అభివృద్ధి చేస్తున్నారు అనేది ఇప్పుడు వాళ్ళందరి గురించి ఒక్కళ్ళు ఇద్దరు కాదు, మేడం చెప్పినట్టు కల్పనా చావ్లా, ఇంకా రైటర్ సరోజినీ దేవి, అలా ఎవరు వారి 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 వృత్తిలో ఉన్న విజయించాలని కోరుకుంటూ నమస్కారం. స్ఫూర్తి పొంది అమలు అమలు తర్వాత అభివృద్ధి.
ముఖ్యంగా మన గ్రంథాలయ సిబ్బందిని ఉద్దేశించి కానీ, అలాగే యువతలో ఎవరైనా గ్రంథాలయాల గురించి, ముఖ్యంగా ఈ వారోత్సవాల గురించి లేదా మహిళా దినోత్సవం గురించి మీ అభిప్రాయం చెప్పవలసిందిగా విద్యార్థి.
పేరెంట్స్లా చూసుకుంటారు. ఈసారి అయితే అసలు మా తల్లి వెళ్ళి మాట్లాడతారు ఎవరికైనా, అరే నాన్న రారా అని. ఈ ఈ రూమ్ చూసి నాకు అనిపించింది ఇది బాగుంది కదా సార్ మన లైబ్రరీ కన్నా, ఇది ఇవ్వండి సార్ అని అడిగాను. అతను వెంటనే ఏమన్నారంటే, సారు రేపటి నుంచి కీస్ ఇస్తారు వాడుకోవచ్చు కదా అన్నారు. ఒకే మాట, అంత ఫ్రెండ్లీగా ఉంటారు మా సార్. స్టాఫ్ వాళ్ళు నాకైతే ఇప్పుడు రాగానే ఏమన్నా ప్లెజెంట్ గుడ్ మార్నింగ్ అన్నాను కదా, నా గుడ్ మార్నింగ్ అయితే ప్లెజెంట్ రావాలంటే నేను లైబ్రరీకి వస్తాను, అంత బాగా ఫ్రెండ్లీగా అనిపిస్తుంది మాకు. అందులో వైఫై.